समदिरकुन जय सेवा, नन्ना मंगम विषमराव। ते इदु आकाड़ी महनतगा बगगिरे हरनाटे आकाड़ी कींतेर। ते नेंडु आकाड़ी इत्तेके समदिरके टावा, बती समदिरके करेमायन इत्तेके जरसी तेलुगुते वेहंतोन, बोरे बतई समझे मायवट। ఈ గోండ్వానా భూభాగంలో ఆకడి, ఈ ప్రస్తుతం గోండులలో ఆకడి మాసము ఇక్కడ నడుస్తున్నది. ప్రతి గ్రామంలో ఇప్పుడు ఆకడి పండుగ అనేది చేస్తారు. అయితే ముందుగా మా ఛానల్ని మొదటిసారి చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ గోండ్వానా భూభాగంలో రాయితాడు జంగుబాయి, అట్లాగే గోండి ధర్మగురు పహాండి కుపార్ లింగో వీళ్ళు తయారు చేసినటువంటి ఈ పండుగలు, నియమాలని అనుసరిస్తూ గోండ్వానా భూభాగంలో ఉన్నటువంటి ప్రజలు ఈ పండుగలు చేస్తారు. ఆకడి అనేది <clears throat> దాదాపు ఈ బుడుబావై నెలలో అప్పుడు వాతావరణం అంతా బాగా వేడిగా, అంటే వేడి అంటే ఎండలు ఉంటాయి. తర్వాత బుడుబావి అయిన తర్వాత ఆకాడి మాసం వస్తుంది. అప్పుడు వర్షాలు కురుస్తాయి. ఆకాడి మాసంలో దాదాపు జూన్, జూలై ఈ నెలలో ఆకాడి మాసం అనేది ఉంటుంది. ఇది పూర్తి వర్షాకాలం. అమావాస్య తర్వాత ప్రతి ఒక్క ఉత్సవం అంటే ఉత్సవాలంటే పండుగలు ఏమీ లేవు. కానీ పున్నమికి ముందు వ్యవసాయ పనుల పురోగతిని బట్టి రెండు ముఖ్య సంబరాలు వరుసగా రెండు రోజులు చేసుకుంటారు. వాటి లక్ష్యం ఏంటిదంటే, అడవుల్లో తిరిగేటటువంటి పశువుల మందుల మంద ఏదైతే ఉందో ఆ మంద అనేది రక్షణ ఉండాలి. పశువుల కాపరులు, పశువులను కా అంటే కాపరులు ఎవరైతే ఉన్నారో వారు కూడా రక్షింపబడాలనేది ఈ పండుగ యొక్క ఉద్దేశం. ఈ రెండు ఉత్సవాలలో మొదటి దానికై గ్రామస్తులందరూ గ్రామ సరిహద్దుల్లో అందరూ గుమిగూడుతారు. అంటే అందరూ అక్కడ గుమిగూడిన తర్వాత గ్రామం నుండి వెళ్ళి బయటి దారిలో ఒక కోడిని కూడా బలిస్తారు. అక్కడ శివ వాల్ అనేది ఉంటుంది. అట్లాగే ఈ సందర్భంలో శివ వాల్, అట్లాగే దాటుడి అవాల్ అని పిలువబడుతుంది. పశువుల దేవత, పశువులను కాపాడమని వారు చేయు ప్రార్థన ఇలా ఉంటుంది.
సుడా డాటుడి అవల్ మొమోట్ చొకొట్ మందన, పియాంగ్ మురంగ్ నెట్ నేటాల్ చొకొట్ మందన, కాయ్ కైకాల్ బతే ఆయవా ఇంజరే. అంటే చూడండి డాటుడి అవల్, మేమంతా బాగుండాలి, నేటి నుండి పశువులు, దూడలు, వాటి దండాలు కాళ్లకు చల్లగుండాలి, నష్టం కలగరాదని వాళ్ళు ప్రార్థిస్తారు. అట్లాగే సాధారణంగా ఒక నైవేద్యాల సమర్పణ అయిన తర్వాత పశువులన్నిటినీ అడవులకి పంపుతారు. ఆ తోవ ద్వారా ఆ ప్రదేశం మీదుగా అంటే ఏం చేస్తారంటే ఆకాడికి సంబంధించినటువంటి ఆ దేవతల ముందు పట్టు వేస్తారు. అంటే పసుపుతోటి పట్టు బండారం వేస్తున్న తర్వాత కుంకుమ, గులువాలు, అట్లాగే వీటన్నిటిని చేసిన తర్వాత కొబ్బరికాయ వీటన్నిటిని అర్పించిన తర్వాత ఏం చేస్తారంటే ఆ బండారుతోటి ఒక దేవరి, గ్రామ దేవరి ఏం చేస్తాడంటే, గ్రామ దేవరి ఏం చేస్తాడంటే ఆ పసుపు ఏదైతే ఉంటుందో దాన్ని ఒక గీతలాగా స్ట్రైట్గా ఒక గీత గీస్తూ వెళ్తాడు. ఆ గీతనే ఈ ఆవులు, ఎడ్లు, మేకలు అన్నీ దాటాల్సి ఉంటుంది. దాటితే ఆ ఆవులకు కానీ, ఎడ్లకు కానీ, మేకలకు కానీ ఏం కాదనేది నమ్మకం. ఇట్లా ఇట్లా ఈ ఆకాడి ఉత్సవం అనేది, పండుగ అనేది చేస్తారు. ఈ ఉత్సవం ద్వారా పశువుల పశువుల వలన అడవుల్లో మేతకై పంపడం, తర్వాత సంబరాలు చేసుకోవడం, అట్లాగే పశువులు సురక్షితంగా గ్రామాలకు తిరిగి రావడం, ఆకడి సంబరాలు పొలం రాజుల పేరున చేస్తారు. అట్లాగే కేడ రాజులు కానీ ఉంటాయి. గుట్టలు అడవులపై పన్ను పట్టున్నటువంటి దేవుడు. ఆ రోజు పొలం పనులు పనులేవి అంటే పొలం కావచ్చు, చేను కావచ్చు, ఏ పనులు కూడా వారు చేయరు. ఎక్కడో దూరం తీసుకెళ్లకుండా పశువులను ఆ రోజు గ్రామ సరిహద్దుల్లోనే అడవిలో ఉంచుతారు. అంటే పూజ వంటలు అయ్యే టైంలో వారి దగ్గరలోనే ఉంటారు. కాపరులు ఎవరైతే పశువులను మేపే వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారంటే మధ్యాహ్నం కల్లా అందరూ అందరూ మగపిల్లలు, పెద్దవారు, చిన్నవాళ్ళు అందరూ అడవికి పోతారు. ఈ గ్రామం నుంచి అందరూ అంటే గ్రామం నుంచి వెళ్ళేటప్పుడు శేష శేష అంటే నైవేద్యం, అట్లాగే కోడి పిల్లలు, కొబ్బరికాయలు, పప్పు బెల్లం, ఇట్లా అన్ని వస్తువులు ఏవైతే ఉంటాయో వారందరూ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి ఈ నైవేద్యము తీసుకెళ్తారు. అట్లాగే వాటితో పాటు అంటే మెడకు కట్టేటటువంటి గంటలు ఏవైతే ఉంటాయో పట్టీలు, అరకకు సంబంధించినటువంటి తాళ్ళు, పాలకు పి పాలు పితికేటటువంటి ఏవైతే కవ్వాలు ఉంటాయో, పెరుగు నెయ్యి తయారు చేసేవి, కొడవళ్ళు, గుడ్డళ్ళు, ఇవన్నీ కూడా అక్కడ ఆకాడి దేవత దగ్గరికి తీసుకెళ్తారు. గ్రామస్తుల ఉన్నటువంటి ఇతర పవిత్ర వస్తువులు ఏవైతే ఉంటాయో శూలాల లాంటివి, అట్లాగే సాగు భూమికి కొద్దిగా పైన ఉన్నటువంటి ఎత్తైన చోట సమావేశం అవుతారు. ఇట్లా అట్లాగే కొందరు కొన్ని దొండర చెట్టు దగ్గర కూడా ఈ పూజలు చేస్తుంటారు. అదే సమయంలో కొన్ని కొన్ని గ్రామాలలో ఈ చెట్టు అనేది ఏముండదు, అంటే మామూలుగా మంచి ప్రదేశంలో చూసి చేస్తారు. అట్లాగే ఈ సంబరాల్లో ముఖ్యంగా ప్రార్థన చేసే టైంలో కోళ్ళు కావచ్చు, మేకలు కావచ్చు, అట్లాగే కొబ్బరికాయలు, గ్రామానికి సంబంధించినటువంటి దేవరి ఎవరైతే ఉంటారో ఆయన పూజారిగా అక్కడ పూజలు నిర్వహిస్తుంటాడు. బలికి ముందుట ప్రార్థన చేస్తారు, రాజుల పేరును సంబోధిస్తారు. పేర్లు వేరుంటాయి. అట్టి పేర్లు ఎక్కడైతే ఆయన ప్రత్యేకంగా పూజింపబడతాడో లేకపోతే గుట్టల పైన ఉన్న పవిత్ర స్థలాల్లో పూజింపబడతాడు. గోండి భాషలో ఏమంటారంటే సూడా మహారాజా, పొలం రాజల్, దెమ్మల రాజల్, కర్తెవాడ రాజల్, బోడ్కిమేట రాజల్, మావాంగ్ మూరాంగ్ కోందాంగ్ పియంగ్ కేడతి దాంతా మెహవలీర్ రోజి వాంతేర్ సూడా చొకట్ సూడా పహటివర మున్నెత సార్దున్ పజత సార్దున్ బారా మహినన పహటివర ఆనే కాల్ అర్మడ్ మరిమియాడ్ బాల్ గోపాల్ కేడా కోడి దాంతేర్ మాక్ పహటివర్ కైటా ఆకి దాంతం తరాస్ మిచ్చో మాకు దిశ చొకోడ్ మదన కైకాల్ వాగేమాయన మా చొకోట్ సితుర్ సావ్లి సియానా. ఇట్లా గోండి భాషలో ప్రార్థిస్తారు. ఓ ప్రభు, అడవుల రాజా చూడండి, డెబ్మల రాజులు, కడితేవాడ రాజులు, బొడికిమెట రాజులు, ఆవులు, దూడలు, ఎద్దులు అడవికి పోతాయి, పశువుల కాపరి వెంట ఉంటాడు. చూడండి, బాగా చూడండి, మాపై దయతో చూడండి. మొదటి ఆరు నెలలు, తర్వాత ఆరు నెలలు, మొత్తం పన్నెండు నెలలు మాపై దయ చూడండి. ఇది మేము ప్రార్థించేది. కొడుకులు, కూతుళ్ళు, పిల్లలు అడవికి పోతారు, వారికి మీ దీవెనలివ్వండి. కట్టెలకు, ఆకులకు అడవికి పోతాము మేము. పాము కానీ తేలు కానీ మాకు కనిపించద్దు, రావద్దు. మేమందరం బాగుండాలి, చేతులు కాళ్ళు బాగుండాలి, చల్లని నీడ ఇవ్వండి అని ఇట్లా వాళ్ళు ప్రార్థిస్తారు. అయితే దానికి ముందు ఏం చేస్తారంటే, ఆ దేవత ఏదైతే కొన్ని చిన్న చిన్న రాళ్ళని ఏం చేస్తారంటే సింధూరు సింధూరం దాన్ని పూయడం జరుగుతుంది. సింధూరం పూసిన తర్వాత కుంకుమ గులువాలకు సంబంధించినటువంటి పట్లు వేస్తారు ప్రతి రాజుల దేవతకి. ఇంకా అవ్వల్ ఇతర డాటుడి దేవత ఏదైతే ఉందో దానికి సపరేట్ పట్లు ఉంటాయి. ముందుగా అంటే బలి ఇవ్వకముందు వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బెల్లం అన్నంతో తయారు చేసినటువంటి పరమాన్నం ఏదైతే ఉంటుందో, అంటే బలి ఇవ్వకుండా ముందుగా కొబ్బరికాయ బలి ఇస్తారు. తర్వాత ఈ కోడి కానీ మేక కానీ అక్కడ బాగుండాలని వాళ్ళు ఈ విధంగా ప్రార్థిస్తారు. అట్లాగే కోళ్ళు, మేకలు, తర్వాత అంటే అవ్వల్ దేవత ఏదైతే ఉందో దానికి ప్రతి ఒక్క నైవేద్యం ఉంటుంది. పశువులను పులుల నుండి ఈమె కాపాడుతుంది. ఇట్లా అడవికి దగ్గరలో ఉన్నటువంటి గుట్ట కావచ్చు, లేకపోతే ప్రదేశంలో ఇలాంటి పూజలు నిర్వహిస్తుంటారు. అట్లాగే ధాన్యం కావచ్చు, కూర వండడం అయిన తర్వాత ఒక యువకుడు ఏం చేస్తారంటే దానికి పూజ అయిన తర్వాత ఏం చేస్తారంటే నైవేద్యం వండడం అన్నీ చేస్తారు. అట్లాగే ఇట్లా పూజలు అయిన తర్వాత ఏం చేస్తారంటే, ఆ ఆవులు మేపేటటువంటి కాపరి ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలుస్తారు. పిలిచి వారికి ముందుగా నైవేద్యం తయారు చేస్తారు. ఏంటి, మోదుగ ఆకుల్లో తయారు చేసిన తర్వాత ఆ మోదుగ ఆకులను నైవేద్యం ఉంచి ఎవరైతే పశువుల కాపరులు ఎవరైతే ఉంటారో వారికి ముందుగా నైవేద్యం ఇచ్చి, ఆ పశువుల కాపరులు ఏం చేస్తారు, కొత్తగా వెదురుకు సంబంధించినటువంటి కట్ రెండు వెదురు కట్టెలను తీసుకొచ్చి అక్కడ ఉంచి నమస్కరించిన తర్వాత చేతులు కడిగి వారు అక్కడ నైవేద్యాన్ని ముందుగా వాళ్ళు భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత మిగతా అంటే గ్రామంలో ఉన్నటువంటి అందరూ అక్కడ వెళ్ళిన వేరెవరైతే ఉన్నారో వారందరూ కలిసి భోజనాలు చేస్తారు. అంతకుముందు అన్నం ఏదైతే ఉందో గట్క కావచ్చు, జొన్న గట్క, మక్క గట్క, అట్లాగే బియ్యం, ఈ మూడు నాలుగు రకాల ఐటమ్స్ని కలిపి ఒకే చోట వండుతారు. వండిన దాన్ని ఒక గుండ్రంగా చేతులతో గుండ్రంగా గోళాకారంగా చేసి వాటిని గోళల్లాగానే అందరికి ఇస్తారు. ఇది ఆకాడి ఈ పండుగ ఎప్పుడైతే చేస్తారో అక్కడ అడవుల్లో వెళ్ళి చేసే చేసేటటువంటి పండుగలలో ఇట్లా గోళాకారం చేసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అట్లా అందరూ భోజనాలు అయిన తర్వాత భోజనాలకు ముందు ఏం చేస్తారంటే ఈ ఆవులను బండారుతోటి కట్టు వేయడం, అంటే ఒక గీతలాగా గీసి అడవులు ఆవులకి వాటిని మేకలని దాటింప చేసిన తర్వాత అందరూ భోజనాలు చేస్తారు. భోజనాలు చేసిన తర్వాత అందరూ మొక్కి ఎవరింటికి వాళ్ళకి రావడం జరుగుతుంది గ్రామానికి. గ్రామంలో వచ్చిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి ఆకి వాళ్ళు ఏవైతే దేవతలు ఉంటాయి అక్కడ కూడా పూజలు నిర్వహిస్తారు. పట్లు అట్లా అక్కడ ఎట్లయితే అంటే పట్లు వేయడం, కుంకుమ, గులువాలు ఏదైతే విధానం ఉంటుందో గ్రామ దేవారి ఆయన ఈ పూజలు నిర్వహిస్తుంటాడు. ఆకి అవ్వల్, అట్లాగే ఇతర దేవతలు జంగుబాయి కావచ్చు, భీమల్ పేన్ కావచ్చు, ఇంకా ఇతర దేవతలు ఏవైనా ఉన్నా వారు వారు అంటే కొందరికి సొంత దేవుళ్ళు ఉంటాయి. ఆకి అవ్వల్ అనేది గ్రామానికి సంబంధించింది. ఇతర దేవతలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు అంటే ప్రత్యక్షంగా ప్రత్యక్షమైనవి కొందరికి ఉంటాయి కాబట్టి ఆ దేవతలకు వారు వారు కూడా అక్కడ తమ దేవతల అక్కడ మఠానికి వెళ్ళి పూజలు చేస్తారు. పూజలు అయిన తర్వాత అక్కడ భోజనాలు అన్నీ చేసిన తర్వాత అదే రోజు ఆకడ అంటే దండారి గుస్సాడి నృత్యం ఏదైతే ఉందో, వాయించేటటువంటి వాయిద్యాలు ఏవైతే ఉన్నాయో పర్రా, వెట్టె, గుమ్మెల, అట్లాగే డప్పులు, తుడుం ఇలాంటి వాయిద్యాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు నుంచి ఈ నృత్యాలు చేయడం, కొట్టడం, వాయించడం, ఆ రోజే ఆ వాటిని బయటికి తీస్తారు. బయటికి తీసి ఆ రోజు పూజలు నిర్వహిస్తారు. బయట ఏదైతే ఏ ఇంట్లో ఆ దేవతలు ఉన్నాయో దండారి ఆకడ ఏత్మాసార్ పేన్ ఏదైతే ఉందో ఆ ఏత్మాసార్ పేన్ని ఆ రోజు బయటికి తీసి పూజలు అన్నీ నిర్వహించిన తర్వాత అక్కడ అదే రోజు కొందరు నైవేద్యము దేవతలకు అర్పించిన తర్వాత అందరూ భోజనాలు చేస్తారు. అదే రోజు రాత్రి అంటే సాయంత్రం ఏం చేస్తారంటే నృత్యాలు చేస్తారు. గుమ్మెల ఉన్నవారు గుల్ల గుమ్మెల, అట్లాగే పర్ర ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళు కూడా ఏం చేస్తారంటే నృత్యాలు చేస్తారు. అట్లా దాదాపు నాలుగు నెలలు, నాలుగు నెలలు అంటే దీపావళి వరకు ఈ కార్యక్రమాలు నడుస్తుంటాయి. మధ్యలో అకాడి, నాగల పంచమి, నవోం ఇలాంటి పండుగలు ఉంటాయి. అయితే ఈ దండారి కార్యక్రమం అనేది నాలుగు నెలలు అంటే రోజులో దినమంతా చేను కావచ్చు, ఇతర పనులకి వెళ్ళి సాయంత్రం వచ్చిన తర్వాత తిన్న తర్వాత అందరూ అక్కడ ఎత్మసార్ పేన్ ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళు కొందరు యువకులు వచ్చి తుడుం మోగించడం, అట్లాగే నిప్పు అంటించడం చేసిన తర్వాత వాటిని బాగా వేడి చేసి డప్పులను, తుడుములను ప్రతిరోజు కొట్టడం జరుగుతుంది. అట్లాగే నృత్యం చేయడం కూడా జరుగుతుంది. ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఇట్లా చేస్తారు. ఇక్కడ ఏ విధంగా ప్రార్థిస్తారంటే, ఓ మహారాజా, మాకు నాలుగు మహినా చొకటిరా, మమ్మోట్ దండారి పీసి వెలియంతం, మాకు ఏర్ ఎడికి దుఃఖ వాయువ అనే నీవా పూజ తుంగంతం, మాకు చొకోట్ ఇరా, దుందే రావుడ్ పేన్, సిపి సెడ్మ రావుడ్ పేన్, మాకు చొకోట్ ఇరా అని ఇట్లా గోండిలో ప్రార్థన చేసిన తర్వాత ఆ దేవతలను పూజించడం జరుగుతుంది. ఇట్లా ఆకడికి సంబంధించినటువంటి గుస్సాడి నృత్యం ఏదైతే ఉందో, ఈ గుస్సాడి, పోరిక్, మావుక్ అనేది ఈ సాంప్రదాయంలో, ఇది గోండ్వానా భూభాగంలో ఇతర సమాజానికి భిన్నంగా, ఇతర మతాలకు భిన్నంగా ఈ గోండ్వానా ప్రజల యొక్క సంస్కృతి ఉన్నది. అంటే ఆకాడి సంబరాలు ఆషాఢ మాసంలో వాళ్ళు ఆషాఢ అంటారు, ఇక్కడ ఆకాడి అంటారు. ఆకాడి అనేది ఈ విధంగా చేస్తారు. కనుక మా ఛానల్ని ఎవరైనా ముందుగా అంటే ఫస్ట్ మొదటిసారి చూస్తే దీన్ని సబ్స్క్రైబ్ చేయాలని, షేర్, కామెంట్ చేయాలని కోరుతున్నాను.